రేపు సోమవారం రోజున మర్చిపోకుండా మందార ఆకుతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే రేపు సోమవారం ఏకాదశి కూడా ఉంది కాబట్టి పరమ పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అందుకే మందార ఆకుతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి ఏదైనా సరే పెద్ద సమస్య ఉంది, అది తీరటం లేదు అంటే కష్టాలు వచ్చి పడుతున్నాయండి, ఆ కష్టాల నుంచి మేము బయటపడట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కష్టాలు పోవటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి కనుక సోమవారం రోజు అండి, అంటే ఏకాదశి కూడా ఉంది కాబట్టి మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో పూజ చేసుకోండి. అంటే వెంకటేశ్వర స్వామిని కూడా పూజించండి. లేదంటే కనుక ఇలా కొంతమంది ఏంటంటే శివుడికి అంటే శివుడు అంటే చాలా ఇష్టం ఉంటూ ఉంటుంది కొంతమందికి, శివభక్తులు ఎక్కువగానే ఉంటారనమాట. అలానే ఏంటంటే కనుక పరమశివుడిని కూడా పూజించుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మీరు శుచిగా ఏంటంటే ఇంట్లో ధూపం కూడా వేసుకోండి. ఇలా తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇంట్లో ధూపం వేసుకుంటే బాగా కలిసి వస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ మందారాకు పరిహారం అనేది చేసుకోండి. మందారాకు పరిహారం అనేది ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందండి. అంటే ప్రకృతిలో లభించే అంటే మొక్క అని చెప్పొచ్చు. మందార చెట్టు యొక్క పువ్వులతో మనం ఏంటంటే కనుక చక్కగా పూజ చేస్తాం కదా. మందార పువ్వులతో మనం దైవానికి ఏంటంటే కనుక పూజ చేస్తాము. మందార పువ్వులు పూజలో ఉపయోగిస్తాము. ఆకులు పరిహారం కిందికి మనం వాడుకుంటాము. అంటే పరిహారం చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. సోమవారం పూట మందార ఆకును తీసుకుని ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందండి. చాలా లాభాలు కూడా ఉంటాయన్నమాట. ఆకే కదనుకుంటాం కానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. ఆకు దైవానుగ్రహాన్ని తీసుకొని ఉంటుంది. ఆకు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మందారాకు తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. నార్మల్గా మందారాకు మీ ఇంట్లో ఉందనుకోండి, కోసేసి తెచ్చుకొని ఈ పరిహారం చేయొచ్చు. అంటే సంకల్పం చెప్పుకోవాలి. పచ్చని వృక్షంపై ఎప్పుడైనా సరేనండి, ఇదనే కాదు ఏదైనా సరేనండి. ఇప్పుడు కొన్ని మొక్కలు ఉంటాయి, ఎలా ఉంటాయి కనుక అంటే కనుక అవి ప్రకృతికి ముడిపడి ఉంటాయి అన్నమాట. ప్రకృతి నుంచే కదా ఈ మొక్కలన్నీ కూడా వస్తాయననే కాకుండా వీటికి దైవానుగ్రహం కూడా ఉంటుంది. అలానే అంటే దేవతల యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది కదండి. కాబట్టి మనం ఏదైనా సరే ఈ మొక్కని కాదు ఏ మొక్క మీదైనా సరే చెయ్యి వేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. అంటే మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు ఈ పరిహారం ఖచ్చితంగా జరగాలి, మాకు మంచి ఫలితం రావాలి, మేము దేని గురించి చేసుకుంటున్నామో అది తప్పకుండా మాకు సిద్ధించాలి అన్నట్టుగా ఏంటంటే కనుక పరిహారం అనేది చేయాలన్నమాట. ఇలా చేసేసి మీరు తప్పనిసరిగా ఫలితం అయితే పొందొచ్చు. అందుకే ఏం చేయండి అంటే కనుక సోమవారం పూట చక్కగా ఇంట్లో పూజ చేసేసుకుని ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. సోమవారం పూట ఏంటంటే కనుకనండి ఈ యొక్క పరిహారము మీరు శివాలయం ప్రాంగణం ఉంటుంది కదా, అక్కడ చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందండి. అక్కడ చేసుకోవటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ ప్రాంగణంలో చేయటం వల్ల పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా మన కష్టం తీరిపోతుంది, మన బాధ పోతుంది. అలానే మనకి ఏదైనా సరే సమస్య వచ్చి పడుతుంది కదా, ఆ సమస్య నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే సోమవారం ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే పొందండి. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి నమస్కారం చెప్పుకొని మీరేంటంటే ఒక మందార ఆకుని తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఈ మందార ఆకుని క్లీన్ చేసుకోండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఏంటంటే కనుక కొంచెం క్లీన్ చేయాలి. మందార ఆకు అంటే ఆకుని క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో దీపం అదంతా కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా అయిపోయింది పూజ అనుకున్న తర్వాత ఈ పనిని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడు చేసినా కానీ మనం ఫలితాన్ని అయితే పొందగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా మందార ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని మనం క్లీన్ చేసుకున్నాం కదా, దానిపైన ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని గోధుమలండి. అంటే గోధుమలు అందరి ఇళ్లలో ఉంటాయండి. కొంతమంది ఇంట్లో ఉండొచ్చు, కొంతమంది ఇంట్లో ఉండకపోవచ్చు. కానీ గోధుమలు మాత్రం ఖచ్చితంగా కావాలి. కష్టం పోవాలి అనుకునేవారు మాత్రం ఈ యొక్క పరిహారం చేయటం వల్ల దైవానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులు కలగటంతో పాటు మనకు ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి కష్టాలు తీరటానికి అవకాశం ఉంటుంది, ధనం కూడా వస్తుందని చెప్పొచ్చు. మందార ఆకుకు అతీత శక్తి ఉంటుంది. మందార ఆకు కొంచెం పవర్ ఎక్కువగా కలిగి ఉంటుంది. మందార ఆకుతో చేసుకునే పరిహారాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని పురాణ గ్రంథాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా మందార ఆకును తీసుకుని దానిపైన ఒక స్పూన్ అన్ని గోధుమలు అనమాట. ఈ గోధుమలు ఏంటంటే కనుక మన సమస్య కావచ్చు, మనకు కొన్ని కష్టాలు ఉంటాయి కదండి, అనుకోకుండా కష్టాలు వచ్చి పడతాయి కదా, ఆ కష్టాలను పోగొట్టుకోవటానికి గోధుమలు అనేవి పనిచేస్తాయి అనమాట. ఆ గోధుమలతో పాటు ఏంటంటే కొంచెం బెల్లము, అలానే కాకుండా చిటికెడంత పసుపుని పోసేయండి. ఇలా పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ ఆకుని తీసుకెళ్ళి మీరు శివాలయం ప్రాంగణంలో పెట్టి వదిలేసి వచ్చేయండి. అలా రావటం వల్ల మీ కష్టం అంటే తీరట్లేదు, కష్టమే పోవట్లేదండి, కష్టాల కూవిలో పడిపోయామండి, కష్టాల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి, కష్టాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా కష్టాల నుంచి బయటపడటానికి, కష్టాలనేవి లేకుండా చేసుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కదండి, అందుకే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. అధికంగా ఫలితాలను మనం పొందగలుగుతాము, అధికంగా ఏంటంటే కనుక రిజల్ట్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు. అంటే శివాలయం ప్రాంగణం అంటే కనుక గుళ్ళో కాదండి, శివాలయం ప్రాంగణం కొంచెం దూరమైనా పర్వాలేదు, ఆ ప్రాంగణంలో పెట్టేసి వదిలేయటం వల్ల మనకేంటంటే ఇబ్బంది తొందరగా పోతుందన్నమాట. ఆ ప్రాంగణంలో పెట్టిన తర్వాత ఏంటంటే కనుక అది ఎక్కడ పోయినా, అది ఎక్కడ కింద పడిపోయినా, లేదంటే కనుక ఆ గోధుమలు పిచ్చుకలు ఇలాంటివి తింటాయి కదండి, అవి స్వీకరించిన బెల్లాన్ని చీమలు ఇలాంటివి తీసుకున్నా మనకు పర్వాలేదన్నమాట. ఎందుకంటే ఇంకా మనకే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే మాత్రం మనం పెట్టుకున్న గోధుమలన్నీ కూడా పిచ్చుకలు తినేస్తాయండి. పిచ్చుకలు ఇలా ఉంటాయి కదా, అవి తీసేసుకుంటాయి. ఇంకా ఈ బెల్లానికి ఏంటంటే కనుక అంత చీమలు పడతాయండి. ఇంకా పసుపు అంటే కనుక అది మట్టిలో కలిసిపోతుంది కాబట్టి దానివల్ల ఏం పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. మందారాకు అనేది ఎండిపోవటం అనేది జరుగుతుంది. సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభించటం జరుగుతుంది. అంటే కష్టాలు కూడా పోతాయన్నమాట. కష్టాల నుంచి బయటపడటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. అంటే కష్టం అంటే చెప్పేం రాదు కదండి. కొన్ని కష్టాలు ఏంటంటే కనుక భయంకరంగా వస్తూ ఉంటాయి, కొన్ని కష్టాలు ఏంటంటే కనుక మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కష్టాలు ఏంటంటే కనుక వచ్చినప్పుడు మనం చాలా బాధపడిపోతాం కదా, అలాంటి వాటికి ఏంటంటే ఇది చక్కగా పరిష్కారాన్ని ఇస్తుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మందారాకు పరిహారం ఇంకొకటండి. ఒక 11 రూపాయలు తీసుకుని ఒక మందారాకుని తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుని ఆ 11 రూపాయల చిల్లర నాణ్యాలే అంటే నోటుని పెట్టకండి. ఇలా ఏంటంటే కనుక మందారాకు మీద పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఈ డబ్బు మీరు రేపు మనకు తిదివార నక్షత్రం బాగుంది కదా, వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ లేదంటే కనుక శివపార్వతుల పటం ముందు కానీ పెట్టండి. కానీ మందారాకులు పెట్టాలి. ఎందుకండి మందారాకులు పెట్టాలంటే కనుక మన సంపాదన ఇప్పుడు 11 రూపాయలు పెడుతున్నాం, అవి 11 లక్షలుగా మారతాయి. ఇప్పుడు 11 రూపాయలు పెడుతున్నాం, అవి 11,000గా మారతాయి. ఇలా అనమాట. అంటే వెంటనే మీకు అక్కడ మారుతాయి, అక్కడ భగవంతుడు ఇస్తాడని కాదు. మనం ఏంటంటే కనుక ఇలా ధనానికి సంబంధించిన సమస్య ఉంది కదండి, దాన్ని పోగొట్టుకోవటానికి ఒక 11 రూపాయలు తీసుకుని ఆకు మీద పెట్టేసి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా దేవుడి గదిలో అంటే మన యొక్క పూజ రూమ్లో పెట్టుకోండి. దేవుడి పటాల దగ్గర పెట్టేసి సంకల్పం చెప్పుకొని వదిలేయండి. ఇదేంటంటే కనుక మీరు 24 గంటల పాటు వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తేనే ఏంటంటే దైవానుగ్రహం కలిగి ఆ డబ్బు శక్తివంతంగా మారుతుంది. అది మన దగ్గర మనం పెట్టుకున్న మనకి ఏంటంటే కనుక ధనాదాయాన్ని పెంచుతుంది. బీరువాలో పెడితే ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ధన సమస్యను తీర్చుకోవటానికి ఈ పరిహారం మీకు పనిచేయుటకు జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే ఇది చాలా చిన్న పరిహారమే అండి, ఎక్కువగా ఏం పెద్దగా అంటే మీరు శ్రమించాల్సిన అవసరం లేదనమాట. చిన్న పరిహారమే, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ధన సమస్యతో ఇబ్బంది పడేవారు, డబ్బు లేక నరకం చూసేవారు, ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు రావటం లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రెండు కూడా చేసేసుకోండి, ఏది నచ్చినా అది చేసుకోండి, సరిపోతుంది. కానీ మందార ఆకుతో మాత్రం ఖచ్చితంగా పరిహారం అయితే చెయ్యండి. మందార చెట్టు సోమవారం పూట మనకు కనిపిస్తే మనం నమస్కారం చేసుకోవటం వల్ల కూడా మనకు దైవానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క ఆశీస్సులు అనుగ్రహం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మనకి ఏకాదశి ఉంది కాబట్టి మీరేంటంటే పిండి దీపం పెట్టండి. పిండి దీపం పెడితే మనం కోరిన కోరికండి, చాలా మందికి కూడా అండి అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, సొంతింటి కల తీరాలి, సొంతింటి కల ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు ముఖ్యంగా పిండి దీపం పెట్టండి. పిండి దీపము ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారండి. కాకపోతే ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డ విధంగా పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది కదా. అందుకే పిండి దీపం ఏం చేయండి అంటే కనుక బియ్య పిండిని తీసుకోండి. తీసుకొని చిటికెడు పసుపుని వేసేసి అందులో ఏంటంటే కనుక నీళ్లను పోసి మీరు నార్మల్గా ముద్దలాగా చేసుకుని ఆ ముద్దను ఏంటంటే కనుక ప్రమిదలాగా చేసుకుని దానిపైన గోవింద నామాన్ని వేసేసి ఆ పిండి దీపాన్ని వెలిగిస్తే మీకు మంచిది. మీరు అంటే ఇల్లు కోసం చేసుకున్నట్టయితే ఇది తప్పనిసరిగా ఇలా ప్రయత్నించండి. అంటే గృహలాభం కలగాలని కోరుకునేవారు ఈ విధంగా ప్రయత్నించటం వల్ల మార్పు అనేది మనం చూడగలుగుతామన్నమాట. మార్పుని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా పిండి దీపారాధన అనేది చెయ్యండి. చాలామంది కూడా అండి 7 శనివారాలు కావచ్చు, లేదంటే కనుక ఇలా ఏకాదశి తిథుల్లో కావచ్చు, ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెడతారండి. అలా పెడితే కోరిక తీరుతుందని చాలామంది కూడా నమ్మకం ఉంటుందన్నమాట. అంటే కోరిక తీరిపోతుంది, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఈ విధంగా అంటే ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఖచ్చితంగా ఫలితం పొందండి. మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు. మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి. చిన్న పరిహారం అండి, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి సోమవారం మీరు పెద్దగా ఏం చేయకపోయినా సరే ఏకాదశి ఉంది కాబట్టి ఉదయం లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని దేవుడి పటాలు మొత్తం కూడా తుడుచుకుని ఆ తర్వాత తులసి దళాలతో మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసేసుకొని దీపం పెట్టండి, పిండి దీపం పెట్టండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా పిండి దీపం పెడితే మనం కోరిన కోరిక అంటే ఇంటి గురించే కాదు, ఇంకా మీకు ఏదైనా పర్సనల్గా కోరికలు ఉన్నా సరే వాటిని కూడా తీర్చేసుకోవటానికి ఈ పిండి దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇది ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఈ రోజు అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కూరను వండకండి. ఈ కూరను కనుక మీరు వండి తింటే మాత్రం మీ కష్టాలు తప్పవని చెప్పొచ్చు. ఎందుకంటే కనుకనండి ఈ కూర వండటం వల్ల మనకు 7 ఏళ్ల దరిద్రం పడుతుందన్నమాట. ఈ కూర వల్ల ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి, ఈ కూరను అస్సలు మనం తినకూడదనమాట. ఆ కూర ఏంటంటే కనుక ఆలుగడ్డ కూర అండి. ఆలుగడ్డ అంటే కనుక ఇలా దుంప కూరలు ఉంటాయి కదా, అవి తినకూడదు. నాన్ వెజ్ అంటే తినం మనం ఎలాగో, సోమవారం ఎవరు కూడా నాన్ వెజ్ని తినరు. కాబట్టి ఏంటంటే కనుక దుంప కూరలు, ఆలుగడ్డలు కానీ చామగడ్డలు కానీ, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కందగడ్డ ఇలాంటివి ఉంటాయి కదండి, ముల్లంగి ఇలాంటివి తినకండి. వాటి వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా వంకాయని కూడా తినకూడదండి. చెప్పాలంటే కనుక వంకాయ తినటం వల్ల మనకు ఇలా ఎన్నో రోగాలు వస్తాయండి. చెప్పాలంటే ఎన్నో రోగాలు ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వంకాయ కూరతో పాటు ఈ దుంప కూరల్ని తినకపోవటమే మంచిదనమాట. ఒకవేళ కాదని కనుక మీ ఇంట్లో వండుకొని మీరు తిన్నారనుకోండి, మీకు కష్టాలు తప్పవు, మీకు కన్నీళ్లు తప్పవు, బాధలు తప్పవు అన్నమాట. మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వీటికి కొంచెం దూరంగా ఉండండి. ఇంట్లో ఇలాంటివి వండకండి. వండినా కానీ వీటి తినకండి. కొంతమంది ఏంటంటే కనుక ఇవి ఆరోగ్యం కాదని చెప్పట్లేదు, వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది. కానీ రేపు ముఖ్యంగా వండుకోకూడదు, వంకాయ కూరను కూడా వండుకోకూడదు. వీటి వల్ల మనకేం పెద్దగా ప్రయోజనం ఉండదు, నష్టమే చేకూరుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఆ తర్వాత మీకు జాతక సమస్య, జాతక దోషాలు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు రేపు ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇలా జాతకాన్ని తీసుకుని ఎవరైతే బాధపడతారో, ఇబ్బంది పడిపోతారో, చండాలంగా గ్రహాలు అంటే నీచ స్థాయిలో ఉన్నాయి, మాకు దైవానుగ్రహం లేదు, మేమెంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదు, మాకు బాధలు ఉంటాయండి, మాకు కష్టాలు ఉంటాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లం ఉంటుంది కదా, బెల్లం మనందరికీ తెలిసిందే. బెల్లం చాలా చాలా శుద్ధి అయినదండి. బెల్లం చాలా చాలా శక్తివంతమైనదనమాట. బెల్లంతో చేసుకునే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. బెల్లం ఏంటంటే గనక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మనము దీపం పెట్టిన తర్వాత చిన్న ముక్కని దేవుడి ముందు బెల్లాన్ని మనం నివేదన చేస్తే ప్రసాదంగా దేవుడు ఆ బెల్లాన్ని నివేదన చేసుకుంటాడండి. ఇది చాలా మందికి తెలియదనమాట. అదేంటంటే స్వీకరిస్తాడనమాట, తీసేసుకుంటాడనమాట, ప్రసాదంగా ఏంటంటే స్వీకరించుకుంటాడు. ఆ బెల్లం చెప్పండి ఎంత శుద్ధి అయినదో కదా. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక బెల్లం అంటే తీసుకోండి, తీసుకొని బెల్లాన్ని దైవం ముందు పెట్టి జాతక సమస్యల గురించి చెప్పుకోండి. మీకు ఏ ఏ జాతక సమస్యలు ఉన్నాయి, ఏ ఇబ్బందులు ఉన్నాయి అనేది అంతా కూడా చెప్పేసుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత కాసేపు ఆ బెల్లాన్ని వదిలేసిన తర్వాత చిన్న ముక్కని తీసేసుకొని నోట్లో వేసుకొని మా జాతక దోషాలు, మా జాతక సమస్యలన్నీ కూడా పోవాలి అన్నట్టుగా మీరు ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆ బెల్లాన్ని తింటే మాత్రం మీకు ఎంత ఫలితం వస్తుందంటే కనుకనండి మీరు నమ్మలేరు చెబితే, కానీ అంత మంచి ఫలితాన్ని అంటే మీరు చూడగలుగుతారు. మన పాపాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన అంటే కొన్ని తప్పుల వల్ల మనం ఇబ్బంది పడతాం కదా, అవి కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దైవానుగ్రహం కలుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతాము. బెల్లం ఏంటంటే కనుక ఒక ఉక్కులాగా పనిచేస్తుంది మన శరీరానికి. అది దేవుడికి నివేదన చేసిన తర్వాత తింటున్నాం కాబట్టి మనం అంటే ప్రసాదంగా స్వీకరిస్తున్నాం కాబట్టి ఇంకా మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక బెల్లంతో ఈ విధంగా చేసేసుకోండి. ఇది కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుందన్నమాట. ఇది కూడా మీకు ఎంతలా ఫలితాన్ని ఇస్తుందంటే కనుక మీరు నమ్మలేరు కానీ చెబితే అంతలా ఫలితాన్ని ఇచ్చే పరిహారం అండి. కాబట్టి ఇది కూడా ప్రయత్నం చేసుకోండి. మంచి మార్పుని మీరే చూడగలుగుతారు. మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. జాతకం బాగాలేనప్పుడు కొందరు ఏంటంటే కనుక జాతక పరిశీలన చేయించుకొని రత్నాలు రాళ్ళు ధరిస్తారు. మనకంత స్తోమత ఉండదు కాబట్టి చిన్న చిన్న పరిహారాల ద్వారానే ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బందిని మనం పోగొట్టుకోవచ్చని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట.